హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు వ్లాగ్ అయితే చాలా స్పెషల్ అండి నాకు. మరి మీకు ఎలా ఉంటుందో చూడాలి. ఇదిగోండి, నా ముందైతే కొన్ని బ్లౌజెస్ అయితే ఉన్నాయండి. ఇంకా ఇదిగోండి చూడండి, ఇవన్నీ కూడా నేను వర్క్ చేసినవేనండి. అంటే నేను స్టిచ్ చేశాను స్వయంగా నా చేతులతో. మీతో ఇలా షేర్ చేసుకుందామని, అంటే మీరు చూసుంటారు వీడియోస్లో కూడా, ఇంకొకసారి మీతో షేర్ చేసుకుందామని ఇలా వీడియో అయితే చేస్తున్నానండి. మీరు కూడా ఒకసారి చూసేయండి, నేను ఇలా ఎలా స్టిచ్ చేశాను ఏంటి అనేది చెప్తాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే స్టిచ్చింగ్ వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి, అవి కూడా చేస్తాను. అంటే నా స్టైల్లో, మరీ అంత పెద్దగా ప్రొఫెషనల్గా చేయకపోయినా నా స్టైల్లో నాకు సరిపోయినట్టు నేను చేసుకుంటానండి. ఇంకెందుకు, let's get into the video. ఇదిగోండి, ఫస్ట్ ఫస్ట్ నాకు ఇష్టమైన బ్లూ కలర్ అండి. చూడండి, ఇదిగోండి ఈ బ్లౌజ్ అయితే సారీ ఉందండి, పక్కనే ఉంది, చూపిస్తాను. ఈ సారీ వచ్చేసి ఇలా ఉంటుందండి. సారీస్ కాదండి, జస్ట్ నార్మల్ బ్లౌజెస్ వీడియోనే. పక్కనే ఉందని ఇందాక పెట్టి మర్చిపోయాను, లాన్ పెట్టడం, పక్కనే ఉందని చూపిస్తున్నాను. ఇలా సారీతో వచ్చిందండి ఈ బ్లౌజు. దీనికైతే అంచు కూడా నేనే వేశానండి. చూసుంటారు, ఇంకొక సారీ కూడా ఉంటుంది, దానికి కూడా బార్డర్ అయితే నేనే వేశాను. ఇలా దానికి వచ్చిన బ్లౌజ్ అండి. ఇంకా బ్లౌజ్ అయితే దాంతో యూజ్ చేయలేదు ఎప్పుడు, శారీతో. దానికి వేరే బ్లౌజ్ యూజ్ చేస్తాను, కాంట్రాస్ట్ బ్లౌజు. ఇది సేమ్ అయిపోతుంది కదా, నేను ఎప్పుడు యూజ్ చేయలేదు. దీనికైతే ఇలా బుట్ట చేతులు స్టిచ్ చేశానండి. బుట్ట చేతులు పెట్టి బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చిందండి, బాగుంటుంది. వీడియోలో చూస్తుంటారు మీరు, వేసుకున్నాను చాలాసార్లు. ఇలా ఉంటుందండి బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ బుట్ట చేతులు వచ్చి ఇదొక బ్లౌజ్ అండి. ఇంకా ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. మెరూన్ ఇది చాలా చాలా లాంగ్ డేస్ అయిపోయిందిలేండి. ఇది వచ్చి బ్యాక్ హుక్స్ అండి, బ్యాక్ హుక్స్ వస్తాయి ఇలాగా. బోట్ నెక్ అంటాం కదా, బోట్ నెక్ అనమాట, ప్రిన్సెస్ కట్. బాగుంటుంది ఇది కూడా. స్టార్టింగ్లో అనమాట నేను బోట్ నెక్ నేర్చుకుంటున్న టైంలో స్టిచ్ చేశాను ఇది. ఇది ఒకటి, ఇంకొకటి ఉంటుంది, ఆ రెండు ఫస్ట్ టైం అనమాట. కొంచెం పర్లేదు, బాగానే వచ్చింది. తర్వాత అలా అలా ఇంప్రూవ్ అయ్యానులేండి. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లూ కలర్ శారీ. ఇది వచ్చేసి మా గృహప్రవేశం శారీ అండి, శారీ బ్లౌజు. ఇది కూడా శారీతో ఎప్పుడు యూజ్ చేయలేదు. ఆ శారీ కూడా వేరే బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ తీసుకొని స్టిచ్ చేసుకున్నాను, వర్క్ చేయించుకున్నాను. ఇది శారీ మీద వచ్చిందని ఇలా చిన్న బుట్ట పెట్టి పఫ్లా పెట్టి ఇలా కిందకేమో ప్లెయిన్ ఇచ్చి ఇలా స్టిచ్ చేశానండి. ఇలా పెట్టాను హ్యాంగింగ్స్ లాగా. ఇది కూడా బాగుంటుంది చూడండి, వెనక్కి బాగుంటుంది డిజైన్. మీకు కూడా ఒకవేళ నచ్చితే మీరు కూడా ఇలా స్టిచ్ చేయించుకోండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా బీడ్స్లా పెట్టానండి. వెనక్కి వచ్చేసి బీడ్స్లా చూపిస్తాను. ఇలా ఉంటుందండి బ్యాక్ సైడ్ ఒకవైపు ఇలా అంచు ఇలా పెట్టేసి బార్డర్ ఇక్కడ బీడ్స్ లాగా పెట్టానండి. నేనే ఓన్గా స్టిచ్ చేశానండి, అంటే మోడల్లో చూసి వీడియోలో చూసి ఇలా స్టిచ్ చేసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది, బాగా అనిపించింది. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఈ మోడల్. చూడండి ఒకసారి, నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఇంకొచ్చేసి ఎల్లో కలర్ బ్లౌజ్ అండి. ఇదైతే శారీతో పాటు చాలాసార్లు వాడాను. ఇదిగోండి ఇలా పఫ్ వచ్చి ఇలా ప్లెయిన్గా వచ్చి స్టిచ్ చేశాను, బాగుంటుంది. శారీ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. శారీస్ కూడా వీలైతే వీడియో చేస్తానండి, శారీతో పాటు బ్లౌజ్ పెట్టి. ఇది కూడా వెనక్కి ఇలా పాట్ షేప్ అంటారు కదండి, పాట్ షేప్ నెక్ అలా స్టిచ్ చేశానండి. ఇంకా హ్యాంగింగ్స్ కూడా పెట్టాను, బాగున్నాయి కదండి. వచ్చి ఇలా కింద కుచ్చిలా వచ్చి ఇలా పెట్టానండి, బాగున్నాయి కదా. ఇక్కడ వేస్తే ట్రై చేయండి. ఇంకా చూద్దామండి ఇంకేమేమి ఉన్నాయో. ఇది వచ్చేసి రీసెంట్గానే వేసుకున్నానండి, మా ఊరు వెళ్ళేటప్పుడు రీల్లో ఉంటుంది. ఇదైతే డిజైన్ శారీతో పాటే వచ్చిందండి. ఇది ఆన్లైన్లో తీసుకున్నాను శారీ. ఇది కూడా దీనికి కూడా హ్యాంగింగ్స్ పెట్టాను. సింపుల్గానే ఇష్టం అండి, మరి హెవీగా ఉన్నా వెనక్కి హెవీగా జారిపోతూ ఉంటాయి కదా, సింపుల్గా ఉంటేనే బాగుంటుంది లైట్ వెయిట్గా. ఇంకా ఇది కూడా ప్రిన్సెస్ కట్ పెట్టానండి, ప్రిన్సెస్ కట్ బాగా వచ్చింది. వెనక్కి కూడా పాట్ షేప్లా వచ్చాను కానీ కొంచెం చిన్నగా అయిపోయింది పాట్ షేప్. చూడండి పాట్ షేప్ పెట్టాను, అంటే చిన్నగా క్యూట్గా ఉంటుంది అనమాట బ్లౌజ్ అనేది. ఇదైతే ఇది 3 పీస్ అండి. మా పాపకి స్టిచ్ చేశాను ఒక ఫ్రాకు. ఆ ఫ్రాక్లో పీస్ ఉంటే మన తప్పక ఇలా కుట్టానండి. ఇదైతే ఎప్పుడు ట్రై చేయలేదు, వేసుకోలేదు. నార్మల్గా చూసాను కానీ ఎప్పుడు బయట వేసుకోవడం అలా చేయలేదు. ఇది ఎలా అంటే ఉంటుంది, హ్యాండ్స్ ఇలా వస్తాయండి, కొంచెం మోడర్న్గా ఉంటుంది, అందుకని ఎప్పుడు వేసుకోలేదు. చూడండి ఇలా ఉంటాయి హ్యాండ్స్. అంటే ట్రై చేసాను వస్తుందా రాదా, మోడల్గా ఉంటుంది, వస్తుందా రాదా అని ట్రై చేశాను. క్లాత్ ఎలాగో ఎక్స్ట్రా ఉంది కదా, వేస్ట్ అవుతుంది ఎందుకనేసి ట్రై చేశాను. మోడల్ అయితే బాగానే వచ్చింది కానీ నేను ఎప్పుడు ట్రై చేయలేదండి. ఓన్లీ ఎప్పుడైనా ట్రై చేస్తే చేస్తాం, లేదంటే లేదు అనేసి అలా అయితే పెట్టేసి ఉంచానండి. ఇదిగోండి నేను కూడా హ్యాంగింగ్స్ ఇలా పెట్టాను.
<laughs> బాగున్నాయో లేదో కామెంట్ చేయండి. బ్లౌజెస్ మాత్రం ఒకవేళ మోడల్ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ పింక్ కలర్ బ్లౌజ్ అండి. ఇదైతే ఫస్ట్ టైము పఫ్ దీని మీద ట్రై చేశానండి. పఫ్ పెట్టి కుట్టడం, చిన్న ఇలా బుట్టలా ఇచ్చి ప్లెయిన్ వస్తుందండి. బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది. బ్లూ కలర్ శారీ మీదకి వేసుకున్నాను, చాలా బాగుంది. ఇక్కడ ఫిక్స్ పెట్టడం యాడ్ చేయడం అవుతుందో లేదో చూస్తానండి, అయితే మాత్రం ట్రై చేస్తాను. బ్లూ కలర్ శారీ మీదకి మాత్రం కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇది ఇలా వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సేమ్ అండి, పఫేనండి. ఇది గ్రీన్ కలర్ శారీ మీదకండి. ఇది ఎప్పుడు శారీ మీదకైతే యూజ్ చేయలేదండి, నార్మల్గా యూజ్ చేస్తూ ఉంటాను. నార్మల్గా ఉంటుంది. ఇది కూడా ఫస్ట్ టైం ట్రై చేయడం కదా. ఇది వచ్చేసి ఇది కూడా పింకేనండి. ఇదైతే sari blue colour, sea green colour అంటారు కదండి, ఆ కలర్ శారీ మీదకి వచ్చిందండి. బార్డర్ అయితే ఇలా ఉంటుంది, శారీ కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. దీనికి కూడా ఇలా పఫ్ ఇచ్చానండి. భలే ఉంటుంది, బాగుంటుంది కూడా. ఈ టైప్ ఆఫ్ మోడల్స్ నా దగ్గర ఒక 3 బ్లౌజెస్ 4 ఉంటాయండి. నాకు ఇష్టం, భలే ఉంటుంది మోడల్ అయితే. ఇదిగోనండి, ఈ వర్క్ అయితే నేనే చేసుకున్నానండి. ఇలాగా ఈ బార్డర్ ఇచ్చేసి స్టోన్ లేస్ అనేది నేనే యాడ్ చేసుకున్నాను. నార్మల్గా అయితే ప్లెయిన్ బ్లౌజే. ఇంకా నేను డిజైన్ చేసుకున్న బ్లౌజెస్ కూడా మీకు చూపిస్తానండి. వర్క్ చేసుకున్న బ్లౌజెస్ అంటే మరీ అంత హెవీగా కాకపోయినా నార్మల్గా సింపుల్గా ఇంకా వేసుకునేటట్టుగా వర్క్ అయితే చేస్తానండి. ఆల్రెడీ చూసుంటారు మీరు నా వీడియోస్లో ఉంటాయండి, సింపుల్గానే ఉంటాయి. ఎక్కువగా మగ్గం వర్క్ చేయిస్తాను కానీ ఎక్కువగా చేయించనండి, నేనే చేసుకుంటాను సింపుల్గా. ఇప్పుడైతే లేదు, అంత టైం ఉండట్లేదు కదా, ఇంకా బయటకు ఇచ్చేయడమే. లేదనుకుంటే ఇటువంటి ప్లెయిన్ బ్లౌజెస్ అయితే నేనే స్టిచ్ చేసుకుంటానండి, బయటకైతే ఇవ్వను. మగ్గం కావాలనుకుంటే మగ్గం మాత్రం బయటకు ఇస్తానండి. ఇది సిల్వర్ కలర్ శారీ మీదకి వచ్చిందండి, మొన్న రీల్లో చూసుంటారు మీరే రీసెంట్గా. ఇదిగోండి ఇలా వచ్చాయి. దానికైతే హ్యాంగింగ్స్. నార్మల్గా అయితే ఇవి నాకు అంతగా నచ్చవు కానీ ఇంకా ఇప్పుడు ఫ్యాషన్ మోడల్ అయిపోయింది కదండి, అందరూ వేసుకుంటారు, ఇంక మనం కూడా వేసేసుకోవడమే. అది ఉంది. ఇదైతే నార్మల్ నెక్కేనండి. శారీ కలర్ కాంబినేషన్ మాత్రం బాగుందండి, ఇది నాకు నచ్చింది అనుకుని తీసుకున్నాను. సిల్వర్ కలరు ఇది ఒకటండి. ఇదైతే కొత్తగా ట్రై చేశానండి ఈ మోడల్, నవ్వుకోకండి చూసి, భలే ఉంటుంది. కానీ మోడల్ బాగా వస్తే బాగుండేది.
ఇదిగోండి ఇలా ఉంటుంది, మోడర్న్గా ఉంటుందండి. ఇక్కడ పైకేమో నెట్ వచ్చిందండి, నెట్ క్లాత్. అంటే ఇది డబల్ లేయర్ వేసాను, నెట్ కదా, మరి సింగిల్ లేయర్ వేస్తే కొంచెం పలుచగా ఉంటుంది, స్కిన్ ఎక్స్పోజ్ అవుతుంది కాబట్టి డబుల్ లేయర్ వేసాను. ఇదిగోండి హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉంటాయండి, బెలూన్ హ్యాండ్స్ బాగుంటాయి, వేసుకుంటే లుక్ వస్తుందండి. హ్యాండ్స్ చూడండి ఇలా ఉంటుంది, ఇలా పైకి వస్తుంది అనమాట వేసుకుంటే. ఇది ఒక మోడల్ అండి. ఇంకా ఇదైతే ఇది కూడా ఆల్రెడీ వీడియోలో వేసుకున్నానండి, మ్యాక్సిమం అన్నీ వాడేసాను, మరి లేవు. ఇదిగోండి ఇది ఒక బ్లౌజ్, ఇది కూడా నేనే స్టిచ్ చేసుకున్నాను. ఇది శారీతో పాటే వచ్చింది బ్లౌజ్, ఇలా బోర్డర్ అయితే ఇచ్చాడు, నార్మల్గానే స్టిచ్ చేశాను. ఇది మరి హ్యాంగింగ్స్ ఏం పెట్టలేదు. ఇది ఒక బ్లౌజ్ అండి, ఇది వెరైటీగా ఉంటుంది, నాకే అర్థం కాలేదు ఏం స్టిచ్ చేశాను అనేది, కానీ బాగానే ఉంటుంది. అంటే వి షేప్లో ఉంటుందండి, పాట్ షేప్లో కాకుండా డైమండ్ షేప్ అంటారు కదా, డైమండ్ షేప్లో ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలా ఉంటుంది, డైమండ్ షేప్లో ఉంటుంది అనమాట. బాగానే వచ్చింది, కొత్తగా ట్రై చేస్తాను కానీ. ఇక్కడ హ్యాండ్స్ ఇలా ఉన్నాయి, బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. ఇది యాక్చువల్గా చెప్పాలంటే మొన్న వేసుకున్న పింక్ శారీ, మొన్న వీడియోలో వేసుకున్నాను కదా లాస్ట్ది, పూజ బాగా జరిగింది, ఆ శారీ తాలూకు బ్లౌజ్ అనమాట ఇది. చూడండి ఎంత డిఫరెన్స్, ఆన్లైన్లో తీసుకున్నాను. నాకైతే బ్లౌజ్ అస్సలు సెట్ అవ్వలేదండి ఆ శారీకి, ఇంకా అందుకని వేరే పీస్ తీసుకొని దానికైతే స్టిచ్ చేసుకున్నాను మోడర్న్గా. ఆ బ్లౌజ్ కూడా ఆ శారీ కోసం స్టిచ్ చేసింది కాదు, నార్మల్గా స్టిచ్ చేశాను మోడల్ కోసం అనేసి. ఆ బ్లౌజ్ చూపిస్తాను మళ్ళీ, ఆ బ్లౌజ్ ఇక్కడ లేదు. సరేనండి, ఇంకా ఉన్నాయి బ్లౌజెస్ అయితే, ఇంకా వర్క్ చేసినవి కూడా, అంటే మరి చెప్పాను కదా హెవీగా కాకపోయినా నాకు వచ్చిన విధంగా, నాకు తోచిన విధంగా అయితే చేశాను వర్క్. అవి చూపిస్తాను, వెయిట్ చేయండి, అదే నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. లాంగ్ అయిపోతుంది కదా వీడియో, అందుకని. ఇదొక బ్లౌజ్ ఉంది, ఇదైతే భలే ఉంటుంది. ఇది ఇప్పుడైతే అసలు సరిపోదు, స్టార్టింగ్లో స్టిచ్ చేస్తాను, బుజ్జిగా క్యూట్గా ఉంటుంది. ఈ శారీ అయితే ఇప్పుడు నా దగ్గర లేదు. మ్యాక్సిమం బ్లౌజెస్ ఉంటాయి కానీ శారీస్ నా దగ్గర ఉండవు, ఎందుకంటే ఇచ్చేస్తాను నేను, ఎక్కువగా శారీస్ అనేవి ఉంచుకోను. ఇదిగోండి ఇదైతే కొనుక్కున్నానండి, ఈ హ్యాంగింగ్స్ అనేవి తీసుకొని వేసాను.
ఇప్పుడు స్టార్టింగ్లో స్టిచ్ చేశానండి. యశు మేబీ యశు పుట్టక ముందు అనుకుంటా అది. This is the my favourite blouse. <laughs> Okay, last but not least అండి. This is already you saw in the videos. <laughs> Hangings చూడండి, బాగున్నాయి కదా. ఇవైతే నేనే స్టిచ్ చేశానండి. ఈ కింద మాత్రం షాప్లో తీసుకున్నాను. బాగున్నాయి కదా. ఇలా వచ్చి నాకైతే భలే నచ్చేసేయండి. బాగుంటుంది బ్లౌజ్ కూడా. దీనికి కూడా ప్రిన్సెస్ కట్టే ఇచ్చానండి. ప్రిన్సెస్ కట్టే ఈ డిజైన్ అయితే బ్లౌజ్తోనే వచ్చిందండి. నేనైతే తీసుకున్నాను. బ్లౌజ్ అయితే ఇలానే తీసుకున్నాను పీస్, ఈ డిజైన్తోనే దాన్ని స్టిచ్ చేశాను. నార్మల్గా ఏ శారీ మీదంటే అదే లాస్ట్ టైం వేసుకున్నాను కదా పండగల కోసం ఊరు వెళ్ళేటప్పుడు ఆ శారీ వేసుకున్నాను కదా, దానికోసం తీసుకున్నాను బ్లౌజ్ అయితే. ఇది కూడా పార్ట్ షేపేనండి. ఇది కూడా పార్ట్ షేప్ వస్తుంది. నెక్ బ్యాక్ హుక్ అనమాట, బాగుంటుంది. ఫ్రంట్ ఏమో బోట్ నెక్, ప్రిన్సెస్ కట్ అనమాట. నా ఫేవరెట్ అనమాట. మ్యాక్సిమం రెడ్ మెరూన్ లేవు, ఇది ఒకటే మెరూన్. ఇందాక ఒకటి చూపించాను కదా, అదొకటి అంతే. ఓకే అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మళ్ళీ ఇంకా వేరే వర్క్ బ్లౌజెస్ పక్కనే ఉన్నాయి, కానీ ఈ వీడియోలో ఎంత అయితే ఎక్కువైపోతుందండి. ఇంక ఇదొక బ్లౌజ్ ఉందండి, ఇది కూడా నేనే స్టిచ్ చేశాను. ఇదిగోండి, బెలూన్ హ్యాండ్స్ అంటారు కదా, balloon hands, balloon hands, my favourite balloon hands. భలే ఉంటాయండి వేసుకుంటే మాత్రం. చూసింటారు ఫస్ట్ సాంగ్ వీడియోలో రీల్ చేసినప్పుడు పింక్ శారీతో వేసుకున్నాను. దానికి ఇది ఫ్రంట్ హుక్ అండి, ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ ఇచ్చాను, ఇలాగ కాలర్ ఇచ్చాను. సీతారామం ఉంది కదండి, దాని మోడల్ అనమాట. బాగుంటుంది. బ్లౌజ్ మొత్తం ఆ మోడలే ఉంటుంది. నెక్ కాలర్ వచ్చేసి ఇంకా బ్లౌజ్ బెలూన్ హ్యాండ్స్ అనమాట. బాగుంటుంది మోడల్. ఎవరికైనా నచ్చితే చేయించుకోండి, ఇటువంటి మోడల్ స్టిచ్ చేయించుకోండి. ఓకే అండి, ఉంటాను. See you in the next video.